తొమ్మిదవ తారీఖున ఉదయం ఆర్మూర్ బీఆర్ఎస్ అభ్యర్థిగా మరి జీవన్ రెడ్డి అయిన నేను నామినేషన్ వేసిన నామినేషన్ వేసే ప్రక్రియలో భాగంగా గౌరవ మంత్రివర్యులు KTR గారు, గౌరవ ఎంపీ సురేష్ రెడ్డి గారు, అదేవిధంగా డాక్టర్ మధుశేఖర్ గారు, రాజారాం యాదవ్ గారు, వారితో పాటు యాభై నుంచి అరవై వేల మంది యువకులు, నా ఆర్మూర్ ప్రజలంతా పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ముందుగా మరి నిన్నటి సభను, నిన్నటి ర్యాలీని, నా నామినేషన్ ప్రక్రియను, అదొక నామినేషన్ ప్రక్రియ కాదు, ఒక విజయోత్సవ ర్యాలీని తరలించే విధంగా వేలాది మంది, అరవై వేల పైచిలుకు మంది వచ్చారు. పాదయాత్ర ద్వారా ర్యాలీ నిర్వహించాం. మరి అట్టి కార్యక్రమంలో గౌరవ మంత్రివర్యులు KTR గారు కూడా మాట్లాడారు. వారు ప్రత్యేకంగా నా గురించి నామినేషన్ ప్రక్రియకు రావడం వారికి ఆర్మూరు ప్రజల తరఫున కృతజ్ఞతలు, హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తూ ఉన్నా. మరి రెండు వేల పద్నాలుగులో భారీ మెజార్టీతో గెలిపించిన నా ఆర్మూరు దేవుళ్ళు, నా ప్రజలు, నా అభిమానులు, యువకులు, మహిళలు, అక్కా చెల్లెళ్ళు, ప్రజాప్రతినిధులు అందరూ, అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో కూడా దాదాపుగా ముప్పై వేల మెజార్టీతో గెలిపించారు. వారందరూ కూడా చేతులెత్తి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తూ నిన్నటి నామినేషన్ ప్రక్రియ అంతా సవ్యంగా జరిగిపోయింది. అరవై వేల పైచిలుకు మంది వచ్చారు. కొంచెమంతా మరి దృష్టి కూడా పోయింది. నాకు నా మీద కొద్దిగా దిష్టి ఉండే అనిపించింది. మొన్న ముఖ్యమంత్రి గారి సభకు లక్ష మంది రావడం, నిన్న నామినేషన్ ప్రక్రియకు అరవై వేల మంది రావడం, జనం జనం ప్రభంజనం వచ్చారు. చిన్న డ్రైవర్ స్పీడ్ బ్రేకర్ దగ్గర ఒక బ్రేక్ వేయడం వల్ల అక్కడ ఆ బ్రేక్ దగ్గర ఆ ముందట ఉన్నటువంటి బ్యారికేడ్ పడిపోవడం వల్ల కొద్దిగా ముందుకు తోసుకొని ముందరికి పడ్డాం. దేవుడి దయ వల్ల ఎవ్వరికి కూడా గౌరవ మంత్రి వర్యులు వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారు కానీ, మరి నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను కూడా ఆ స్టేజ్ పైన ఉన్న నాకు కానీ, మా ఎంపీ సురేష్ రెడ్డి గారు కానీ, రాజారాం యాదవ్ గారు కానీ, మధుకర్ గారు, మధుశేఖర్ గారు, డాక్టర్ మధుశేఖర్ గారు కానీ, ప్రజలకు కానీ ఎవ్వరికి కూడా చిన్న గాయాలు కూడా జరగలేవు. కావాలని కొంతమంది మరి బీజేపీ కాంగ్రెస్ నాయకులు దాన్ని దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. నా నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు ఎవ్వరు కూడా ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. అంత సంతోషంగా ఉన్నాం. వారు వన్ సైడ్ ఉంది, గెలుపు ఖాయమైపోయింది. మొన్న ముఖ్యమంత్రి గారు చెప్పారు భారీ మెజారిటీతో గెలుస్తున్నామని చెప్పి, నిన్న గౌరవ మంత్రివర్యులు కూడా చెప్పారు భారీ మెజారిటీతో గెలుస్తున్నామని చెప్పి. జనం జనం ప్రభంజనం. గత చరిత్రలో ఆర్మూరు చరిత్రలో నామినేషన్ ప్రక్రియకు ఎప్పుడు రాని విధంగా అరవై వేల పైచిలుకు మంది వచ్చారు. మరి అదేవిధంగా ఒక లక్ష మందితో దాదాపుగా మీటింగ్లు కూడా జరిగినాయి. కాబట్టి మరి కొంచెం అంత చిన్న ఇన్సిడెంట్ జరిగింది, దాన్ని అన్యతగా భావించద్దు. మేము మంచిగా బ్రహ్మాండంగా ఉన్నాం. ఈరోజు గ్రామాలన్నీ తిరుగుతూ ఉన్నాం. నిన్న గౌరవ మంత్రి వర్యులు కొడంగల్ సభలో కూడా మాట్లాడారు. వెంటనే నడవడం జరిగింది. ఎవ్వరికి కూడా ఏం కాలేదు. మేము అంత సేఫ్గా ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున వారి గుండెల్లో నుంచి మాకు నిజంగా చాలా సంతోషమైంది. తెలంగాణ వచ్చిన రోజు ఎంత సంతోషమైందో నిన్న ఆ జనం జనం ప్రభంజనం చూసి అంత పదంతలు సంతోషమైంది. ర్యాలీ సక్సెస్ఫుల్గా జరిగింది. మరి ఇంత గొప్పగా జరిగింది. ఈ సందర్భంలో ఒక చిన్న ఈ సంఘటన జరగడం దురదృష్టకరం, బాధాకరం. కానీ అక్కడ ఒక్కడ ఎవరికి రా జరగకపోవడం ఆ సిద్ధులగుట్ట శివుడి యొక్క ఆశీర్వాదం చేత మాకు ఎవ్వరికి ఏం జరగలేదు. ఆ సిద్ధులగుట్ట శివుడే మమ్మల్ని కాపాడిండని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మరి ఇంత మంచిగా ఈ ర్యాలీ విజయవంతం చేసినందుకు ఆర్మూర్ ప్రజలకు భారీ మెజార్టీతో గెలుస్తున్నామని చెప్పి కూడా చెప్పడం జరిగింది KTR గారు, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. కాబట్టి ఆర్మూర్ ప్రజలకు ప్రత్యేకంగా చేతులెత్తి రెండు వేల పద్నాలుగులో నన్ను పదిహేను వేల మెజార్టీతో గెలిపించిన ప్రజలకు, రెండు వేల పద్దెనిమిదిలో నన్ను ముప్పై వేల మెజార్టీతో గెలిపించిన ప్రజలకు, నా దేవుళ్లకు, ఆర్మూర్ ప్రజలకు చేతులెత్తి శిరస్సు వంచి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై KTR, జై కవితక్క.